ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు తన తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని కాజేయడంతో పాటు తన తండ్రి ఉద్యోగాన్ని కూడా తనకు కాకుండా తమ కుటుంబ సభ్యులు మోసం చేశారని చిత్తూరు నగరం బ్రాహ్మణ వీధికి చెందిన కిషోర్ ఆవేదన వ్యక్తం చేశారు.
గిరింబెట్ ఉండేది, బ్రాహ్మణశీల కాపు ఉండేది. మా నాయన జాబ్, మా నాయన వచ్చి ఈ కృష్ణుడు, ఆయన కరెంట్ అసలు పనిచేస్తూ ఉన్నారు. ఆయన డెట్ అయిన తర్వాత మా అన్నకు జాబ్ ఇచ్చినారు ఎక్కేని మూర్తికి. అయితే అప్పుడు వచ్చి మాకు వచ్చి డబ్బులు ఇస్తామని చెప్పినారు. ఆ డబ్బులు వచ్చి ఇంతవరకు ఎవరికి లేదు. మాకు వచ్చి ఇప్పుడు ఇల్లు కట్టుకున్న వల్ల నాకు డబ్బులు అడిగిన దానివల్ల మా అన్న మా తమ్ముడు అయితే నా మీద కొట్లాటకు వస్తూ ఉన్నారు. కాబట్టి దీనిపైన వచ్చిందని యాక్షన్ డి డి గారికి, ఏఈ గారికి, మళ్ళీ చిత్తూరు కలెక్టర్ గారికి వాళ్ళు యాక్షన్ ఎత్తుకుని నాకు డబ్బులు తీయించమని చూడండి. అడిగితే నిన్ను ఏమని చేస్తాము, ఇంట్లో నుంచి బయటపడి లేకపోతే ఎండ పోయి సావమంటా ఉన్నారు ఇప్పుడు వచ్చిందని. కాబట్టి దయచేసి నాకు న్యాయం చేయమని కోరుతున్నాను.
తొంభై ఆరులో చనిపో తొంభై ఏడులో వచ్చి తొంభై ఏడు నుంచి మరి అప్పుడు మీరు
అన్నకు వచ్చి తొంభై ఏళ్ళు వచ్చింది. అడిగితే కూడా లేదు వచ్చింది అతనైతే. ఆస్తి రాసుకుంటే ఇప్పుడు ఎనిమిదేళ్ళు అవుతా ఉంది. రాసుకుని ఇస్తాను, నేను ఇల్లు కట్టుకున్నాను డబ్బులు ఇస్తాను అన్నాడు. ఇల్లు కట్టుకున్నాను కూడా రూపాయి లేదు. ఇల్లు కట్టి కట్టి అయిపోయింది. ఇప్పుడు నా ఐదు నెలలు అవుతుంది ఇంటికి వచ్చి, కానీ ఇంతవరకు వచ్చే రూపాయి లేదు. అడిగిన దానికి ప్రచన చేస్తాను ఇప్పుడు అయితే. ఇదే వచ్చి రాకూడదు అనమాట.
ఇప్పుడు అట్ట కాదన్నా మీ నాయన
ఆస్తి తీసుకున్నాడు, ఉద్యోగం తీసుకున్నాడు అనమాట. మాకు మంచి చెట్లు ఇంతవరకు ఏం చేయలేదన్నమాట.
మీ
వచ్చి మా చిన్న వయసు కదా, ఆవిడ తెలియని బుద్ధిని తెలియని వయసు కాబట్టి అప్పుడు రాయిస్తామన్నమాట అంటాడు.
ఏమంటాడు అడిగి?
మీ వల్ల అయితే మీరు ఏమైనా చేసుకోండి, నా వల్ల ఇచ్చేది కాదంట.
ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.